Hi viewers, welcome to K M Cine Talks. రేపు జూన్ ఇరవై ఏడో తారీఖున టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో భారీ చిత్రాల్లో ముఖ్యంగా kannappa సినిమా రిలీజ్ అవబోతుంది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ సినిమా ఎవరి కోసం చూస్తారు అని చెప్పి చాలామంది కూడా సోషల్ మీడియాలో పోల్స్, అంటే సినిమాలో ఉన్న పాత్రలు, కీలకమైన పాత్రల్లో ఒకవైపు ప్రభాస్, మంచు విష్ణు, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, మంచు మోహన్ బాబు, ఇంకోవైపు శరత్ కుమార్, కాజల్, ఇలా కీలకమైన నటులందరినీ కూడా ఈ kannappa మూవీలో నటించడం అయితే జరిగింది. అయితే వీళ్ళందరినీ కూడా ఉద్దేశించి సోషల్ మీడియాలో పెడుతున్న పోల్స్ ప్రకారంగా kannappa మూవీని మీరు ఎవరిని ఉద్దేశించి చూడాలనుకుంటున్నారు, ఎవరి కోసం ఈ సినిమా చూడాలనుకుంటున్నారని చెప్పి చాలామంది కూడా సర్వేలు పెడితే అందులో వందకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కేవలం ప్రభాస్, ప్రభాస్, ప్రభాస్ ఇదే పేరు వినిపిస్తుంది. అంటే ఆ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ వచ్చేసరికి సెకండ్ హాఫ్ నుంచి ఆయన క్యారెక్టర్ అనేది మొదలవుద్ది. సుమారుగా ముప్పై నిమిషాల పాటు ఆయన పాత్ర అయితే అందులో రుద్ర అనే ఒక దేవుడి క్యారెక్టర్ అయితే చేయడం జరిగింది. అంటే ప్రభాస్ ఇప్పుడు వరకు కూడా మాస్ యాక్షన్ అండ్ వేరే లెవెల్ ఉండే సీన్స్ అయితే మనం చూసాం. కానీ కానీ మొట్టమొదటిసారిగా ఇటువంటి పాత్రల్లో కూడా ప్రభాస్ చేయడంతో అభిమానులందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఇటువంటి తరుణంలో kannappa movie అనేది ఇప్పటికే కూడా చాలా భారీ బడ్జెట్ చిత్రంతో ఇండస్ట్రీకి ఒకరిని, అంటే తెలుగు ఇండస్ట్రీ నుంచి ప్రభాస్ని, తమిళ ఇండస్ట్రీ నుంచి ఇంకొకరిని, ముఖ్యంగా మలయాళం ఇండస్ట్రీ నుంచి, బాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి, ఇలా రకరకాలుగా ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్క మెయిన్ యాక్టర్ని తీసుకొచ్చి ఈ సినిమాలో నటించడం జరిగింది. అయితే ఇది బేస్డ్ ఆన్ ఒక రియల్ స్టోరీ అయ్యి ఉండి, ముఖ్యంగా భక్త కన్నప్ప అని చెప్పి గతంలో కృష్ణంరాజు గారు నటించిన సినిమా ఏదైతే ఉందో ఒక రియల్ స్టోరీని ఆధారంగా చేసుకొని ఇది ముఖ్యంగా మంచు విష్ణు తన యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్గా అనుకొని ఇది భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. మరి ఈ సినిమా కోసం చాలా మంది కూడా ఎదురు చూపులు చూడడం జరిగింది. మొదట్లో ఈ సినిమా గురించి చాలా నెగిటివ్ ట్రోల్స్ అయితే రావడం జరిగింది. కానీ ఉండే కొలది కూడా సినిమా మీద పాజిటివ్ హైప్ పెరగడంతో ముఖ్యంగా ట్రైలర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ముందు ఆ ఎడిటర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పడం, తర్వాత ప్రభాస్ ఎంట్రీ కానీ, మోహన్ లాల్ యాక్షన్ కానీ, అక్షయ్ కుమార్ సీన్స్ కానీ, ఇంకోవైపు మంచు విష్ణు తన యాక్టింగ్ కానీ ఇవన్నీ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ కానీ, బీజీ కానీ, బీజిఎం కానీ ప్రతి ఒక్కటి కూడా scene to scene, frame to frame ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ వచ్చిందని చెప్పి ట్రైలర్ని ఒక రేంజ్లో బాగా వైరల్ చేశారు. అంటే గతంలో ఏదైతే kannappa movie మీద వచ్చిన ట్రోల్స్ అన్నీ కూడా ఒక్క దెబ్బతో పాజిటివ్ అయిపోయినాయి. ఇప్పుడు సినిమాకి విపరీతమైన హైప్ వచ్చింది. అయితే ఈ హైప్ మూమెంట్లో రేపు సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా రిలీజ్ కాబోతున్న సందర్భంలో ఈ సినిమా ఎవరి కోసం చూస్తున్నారు, ఎవరి కోసం చూడాలనుకుంటున్నారు అని చెప్పి పోల్ పెట్టినట్లయితే, అంటే సోషల్ మీడియా వేదికగా సర్వేలు పెట్టినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ పేరు చెప్పడం జరుగుతుంది. అంటే ప్రభాస్ అందులో ఒక గెస్ట్ రోల్ చేస్తేనే ఇంత హైప్ చూపెడుతున్నారంటే, ఒకవేళ మేబీ ప్రభాస్ అందులో గెస్ట్ రోల్ కింద నటించలేదు, వేరొక హీరో నటించినట్లయితే ఆ సినిమా ప్రస్తావన అనేది అంత హైప్ ఉండదు అనే విధంగా సోషల్ మీడియాలో కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే kannappa మాత్రం భారీ బడ్జెట్ చిత్రంతో పాన్ ఇండియా లెవెల్లో దాదాపుగా ఐదు లాంగ్వేజ్లకు పైగా ఈ సినిమా అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ యూఎస్లో ముందుగానే ప్రీమియర్ షోలు వేయడంతో ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే సెకండ్ హాఫ్ నుంచి కూడా ఎండింగ్ క్లైమాక్స్ వరకు కూడా సినిమాకి విపరీతమైన హైప్ ఉంది. విపరీతంగా అసలు నెక్స్ట్ సీన్లో ఎలా ఉంటుంది అనే విధంగా ఆడియన్స్ని ఆకట్టుకునే విధంగా ఈ సినిమా అయితే ఉంది. ఒక రకంగా మంచు మనోజ్కి ఇది ఒక మంచి కంబ్యాక్ సినిమా అని మనమైతే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా మంచు ఫ్యామిలీ ఏదైతే సినిమా ఇండస్ట్రీలో చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయిందో, చాలా మంది కూడా ఈయన సినిమాలు చూడడం మానేశారో, మంచు ఫ్యామిలీని కొంత దూరం పెట్టడం జరిగిందో, ఈ సినిమాతో మళ్ళీ ఇండస్ట్రీలో మంచు ఫ్యామిలీ అనేది ఇంకొకటి ఉంది, ఈసారి ఇంకా మంచి మంచి సినిమాలు రాబోతున్నాయి, నేను కూడా ఒక అగ్ర హీరో కింద నిలబెట్టుకుంటున్నాను అనే విధంగా మంచు విష్ణు పర్ఫార్మెన్స్ అయితే ఈ సినిమాతో తెలియనుంది. ఏది ఏమైనా కానీ మంచు విష్ణు ఈ సినిమాతో మాత్రం ఒక మంచి పేరు తెచ్చుకోవడం అయితే జరుగుద్ది. దానికి ముఖ్య కారణం ప్రభాస్ గెస్ట్ రోల్ చేయడం అనేటట్టు అభిమానులందరూ కూడా కామెంట్స్ చేయడం అయితే జరుగుతుంది. ఈ సినిమా మాత్రం మీరు ఎవరి కోసం చూస్తున్నారు అంటే ముఖ్యంగా ప్రభాస్ కోసమా, మంచు విష్ణు కోసమా, మంచు మోహన్ బాబు కోసమా, మోహన్ లాల్ కోసమా, అక్షయ్ కుమార్ కోసమా, ఎవరి కోసం చూస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.